అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, షబే బరాత్ రాత్రికి సంబంధించి రెండు రకాలైనటువంటి ఆలోచన విధానాలు ముస్లిం సమాజంలో ఉంటాయి. ఒక ఆలోచన విధానం ఏమిటి అంటే, అసలు షబే బరాత్ రాత్రి ఏ పుణ్యకార్యం కూడా చేయకూడదు, అలా చేయటం బిద్దతు, అలా చేయటం ఇస్లాంలో లేనటువంటి ఆచారం అని చెప్పేసి కొద్దిమంది డైరెక్ట్గా వన్ సైడ్ మాట్లాడతారు. మరి కొద్దిమంది ఎలా మాట్లాడతారంటే, అసలు ఈ షబే బరాత్ రాత్రి చాలా గొప్ప రాత్రి, ఈ రాత్రి ప్రత్యేకంగా నమాజులు ఉన్నాయి, ప్రత్యేకమైన ఆరాధన చేయాలి, గుసులు స్నానం రేగాగులతో చేయాలి, వగైరా వగైరా, ఇలా బాగా అతివాదం చేసేస్తారు. లేదని కొట్టిపాడేయకూడదు, అలాగని బాగా అతివాదం చేయకూడదు. ఎవరైనా రాత్రి ఆరాధన చేసుకుంటున్నారు, ఈ రాత్రి ఏదైనా పుణ్యకార్యం చేసుకుంటున్నారు, ఖురాన్ చదువుకుంటున్నారు, జికర్ చేసుకున్నారు, దువాలు చేసుకున్నారు, నమాజులు చదువుకున్నారు, వగైరా వగైరా, ఓకే, నో ప్రాబ్లం. అయితే సోదరులారా, సోదరీమణులారా, షబే బరాత్ రాత్రికి సంబంధించి ధార్మిక గ్రంథాల్లో రాయబడినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీతో చెప్పడం కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. షబే బరాత్ రాత్రి అల్లా తబారక్ తఆలా కొందరి పాపాలు క్షమించడు అని ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అల్లాకు సాటి కల్పించేవారు. అంటే ఒక ముస్లిం అయ్యుండి కూడా ఆ వ్యక్తి అల్లాను ఆరాధించడంతో పాటు ఇతరులను కూడా ఆరాధిస్తున్నారు, అల్లాని వేడుకోవడంతో పాటు ఇతరులను కూడా వేడుకుంటున్నాడు. ఇలాంటి పని చేయడం ఇస్లాం యొక్క పరిభాషలో షిర్క్ అంటారు. ఇలాంటి పాపం చేసే వాళ్ళని అల్లా క్షమించడు. సోదరులారా, సోదరీమణులారా, ఇక రెండవ పాపాత్ముడు ఎవరు అంటే తల్లిదండ్రులను వేధించేవారు. తల్లిదండ్రులను వేధించే వాళ్ళని కూడా అల్లా తబారక్ తఆలా క్షమించడు. అది వేరే విషయం. తల్లిదండ్రులు కూడా బిడ్డలను వేధించే వాళ్ళు ఉంటారు, అది కూడా ఘోరమైన పాపమే ఇస్లాం యొక్క ధర్మంలో. ఆ విషయానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను ఇన్షాల్లా. అయితే ఏది ఏమైనప్పటికీ తల్లిదండ్రులు వేధించడం అనేది ఘోరమైన పాపం, ఆ పాపాన్ని అల్లా క్షమించడు ఈ యొక్క షబే బరాత్ రాత్రి కూడా. మూడవ వారు ఎవరంటే బంధుత్వాలను తెంపుకునేవారు. బంధుత్వాలను తెంపుకునే వారిని కూడా అల్లా క్షమించడు. కొద్దిమంది చీటికి మాటికి బంధుత్వాలు తెంపేసుకుంటుంటారు. ఇలా బంధుత్వాలు తెంపుకోవడం అనేది ఇస్లాం యొక్క ధర్మంలో చాలా ఘోరమైనటువంటి పాపం, అల్లా క్షమించడు. నాలుగవ పాపం ఏంటంటే అసూయపడడం. ఎవరైనా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, బాగా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళని చూసి వీళ్ళు అసూయపడిపోతూ ఉంటారు. ఇలాంటి పాపం కూడా అల్లా తబారక్ తఆలా క్షమించడు. ఆ తరువాత అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మద్యపానం త్రాగే వ్యక్తి కూడా అల్లా క్షమించడు. మద్యం ఈ అలవాటు ఉన్న వాళ్ళని కూడా అల్లా క్షమించడు. అదే విధంగా వడ్డీ వ్యాపారం, వడ్డీ వ్యాపారం చేసే వ్యక్తిని కూడా అల్లా షబే బరాత్ రాత్రి క్షమించడు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ పాపాల నుంచి మనం అల్లాతో క్షమాపణ వేడుకోవాలి, అల్లాతో తౌబా చేసుకోవాలి. ఇక మళ్ళీ ఆ పాపాల జోలికి వెళ్లకుండా మనం ఉండాలి. అదేవిధంగా అల్లాతో దువా చేయాలి, వల్ల మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా ఆ పాపాల నుంచి రక్షించు అని చెప్పి. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అలాగే మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు వేటూరు నాగారం తెలంగాణ జిల్లాలో ఒక ప్రసంగం నిమిత్తం వస్తున్నాను వరంగల్ మీదుగా.
దువా చేయండి, అల్లాహ్ తబారక్ తఆలా నా యొక్క ఈ ప్రయాణం సులభతరం చేయాలని చెప్పేసి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.